Okay okay.
ఆయనకి ఎక్కుతుండే ఈ అలుగుడు చల్లకుండా ఈ అలుగుడుతో చచ్చిపోతాం.
అవును.
జై భీమ్,
జై జై భీమ్,
జై భీమ్.
నా.
దూరం దూరం ఉండండి, దూరం దూరం ఉండండి.
అన్న కొంచెం దూరంగా ఉండాలన్నా.
కొంచెం దూరం ఉండండి దయచేసి, ప్లీజ్. కొంచెం దూరం దూరం ఉండండి. దూరం ఉండండి, ప్లీజ్, దయచేసి కొంచెం దూరం ఉండండి. అందరు పడతారు, దూరం ఉండండి. కొంచెం కొంచెం. बोलो भारत माता की
భారత్ మాతా की.
आजा
దూరంగా ఉంటారు.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Ganga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగ తవ శుభ నామే జాయే తవ శుభ ఆశిష గాయే జాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
75వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశ ప్రజలు అత్యంత సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి అమలుపరిచి ఇప్పటికి 75 సంవత్సరాలు అనేది. భారతదేశంలో ఈ 75 సంవత్సరాల్లో మన రాజ్యాంగం ద్వారా మనం అనేక హక్కులు పొంది సమాజంలో ఉన్నత స్థానానికి ఎదిగాము. అన్ని ప్రపంచ దేశాల్లో రాజ్యాంగాన్ని క్రోడీకరించి అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని మన అంబేద్కర్ గారు మనకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వారికి మనం భారతదేశం ఖచ్చితంగా రుణపడి ఉండాలి. ఆ ఫలాలు ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. ఇప్పుడు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ప్రజారాజ్యం ఏర్పడింది, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో కార్మిక సోదరులు, కర్షకులు, విద్యార్థులు అందరూ, ఉద్యోగులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన యొక్క ప్రయోజనాలు కాపాడుకోవాలని మనం అందరం కోరుకుంటూ జై జై హింద్.